శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు చక్కటి ఆలోచనలతో అనుకున్న కార్యాలు సాఫల్యం పొందుతారు. కొత్త కార్యక్రమాలు రేపటి రోజున మీరు ప్రారంభించే విధంగా కనిపిస్తోంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున నూతన వ్యక్తుల యొక్క పరిచయం కారణంగా చక్కటి శుభ ఫలితాలే పొందుతారు. ఇక బంధువుల నుండి కానీ లేదా మిత్రుల నుండి కానీ శుభవార్తలు వింటారు. ఆర్థికాభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు రేపటి నుండి కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మొదట్లో మీకు ఆటంకాలు కలిగినా కానీ ఆ ఆటంకాలన్నీ కూడా త్వరగా తొలగిపోయి మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మీరు రేపటి రోజున తీసుకుంటారు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ముఖ్యమైన నిర్ణయాలను అయితే తీసుకుంటారు. ఇక సోదరులతో సోదరీమణులతో సఖ్యత బాగా పెరుగుతుంది. మీ మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు రేపటి రోజున మీకు అయితే నూతన ఉత్సాహాన్ని కలిగిస్తాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ కుటుంబ సభ్యులకు మీరు ఏదైనా చెప్పే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకోవాలి. లేదంటే వారు చెప్పేదాని గురించి మీరు చెడుగా భావిస్తారు, లేదా మీరు చెప్పేదాని గురించి వాళ్ళు చెడుగా భావిస్తారు. కాబట్టి ఏ అంశం అయినా కూడా పూర్తి అవగాహనతో అర్థమయ్యేలా వివరించడం చాలా అవసరం. లేకుంటే ఏదైనా గొడవ జరిగే ప్రమాదం ఉంటుంది. ఇక మీరు ఏదైనా రేపటి రోజున శుభ కార్యక్రమంలో పాల్గొనవచ్చు కూడా. ఆస్తికి సంబంధించినటువంటి వివాదం మిమ్మల్ని కొంత బాధ పెడుతుంటే మీరు దానికి సంబంధించినటువంటి పరిష్కారం అనేది వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇదంతా కేవలం కొద్ది రోజుల పాటుగా కొనసాగుతుంది, కానీ తర్వాత అంతా కూడా అనుకూల స్థితికి మారుతుంది. మేషరాశి వ్యక్తులకు అనూహ్యమైన మార్పులు రేపటి నుండి సంభవించేటటువంటి విధంగా కనబడుతోంది. ఇక మీరు చేపట్టినటువంటి ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. మీ కృషి ఫలించి ఆశించిన ఫలితాలు రావడం వలన ఆత్మవిశ్వాసం అనేది మీకైతే పెరుగుతుంది. అనుకోని వ్యక్తుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభించే అవకాశం కనిపిస్తోంది. వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషకరమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి.
కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. గతంలో చిన్నపాటి విభేదాలు ఉన్నా అవి అయితే తొలగిపోతాయి. స్నేహితులు, బంధువుల నుండి మీరు రేపటి రోజున శుభవార్తలు అందుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం, దుర్గాదేవికి కుంకుమార్చన చేయించడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.